ఏడు ముక్కలు. శ్రీగోత్రవస్యాం శంకరానామధేస్యాం నాగరాణీనామధేస్యాం నాగమణామధేస్యాం దాక్షాయణామధేస్యాం స్వామిత్రమహిషగోత్రోత్పన్నస్యాం చంద్రశేఖరనామధేస్యాం షకీలానామధేస్యాం నిఖిల్నామధేశ్వరణామధేస్యాం స్కందాయ నమః నీలోహితాయ నమః మనోహరాయ నమః కాలోచనాయ నమః వీరసన శరణాగత రక్షణ భక్తజనోపక శుభోదయ నమః చిద్జనాచిదానందాయ. గణేశ జై గణేశ జై గణేశ దేవా రాజకేవాస జై మహాదేవా.
ಕಡೆಗೆ ಹಾಸ್ಯ ಅದೇ ಹೇಳುದು.
శ్రీమాతకి హారతి, మంగళహారతి, మంత్ర స్వరూపిణి మంగళకారిణి గాయత్రి మాతకి దే మంగళహారతి, మంగళహారతి. వేద నివాసిని సుమధురహాసిని శుభకారిణి గాయత్రి మాతకి దే హారతి. వేద నివాసిని సుమధురహాసిని శుభకారిణి గాయత్రి మాతకి దే హారతి.
వశిష్ఠ గోత్రోద్భవస్య ఆనంద తీర్థానందనిష సౌటంబవర్గస్య కాశ్యగోత్రోద్భవస్య ప్రభాకర్ రాజనందనిష లక్ష్మీ ప్రసన్నానందః అభిరామ్ నందనిష పదాయనే నమః. ఓం క్షత్రియాయ నమః. ఓం విరాజే నమః. ఓం శ్మశానవాసినే నమః. ఓం నాసి
ఓం సతవరాయై నమః. ఓం సహస్రదళ పద్మాసాయై నమః. ఓం హంసరూపాయై నమః. ఓం నిరంజనాయై నమః. ఓం చరాచరాసాయై నమః. ఓం చతురాయై నమః. ఓం కోటి సూర్య సప్రభాయై నమః. ఓం పంచవర్ణాముఖై నమః. ఓం గాత్రై నమః. ఓం చంద్రకోటి శుచిస్మితాయై నమః. ఓం మహామాయై నమః. ఓం విచిత్రాంగై నమః. ఓం మాయా.
అందరూ దయచేసి కొద్దిగా సమయాన్ని కేటాయించి చాలా మంచి విషయాలు వస్తాయి మన దేశము, మన ధర్మం గురించి. ఈ దేశంలో పుట్టిన తర్వాత కాస్త మన దేశం గురించి తెలుసుకోవడం యొక్క మన యొక్క బాధ్యత. కూర్చోవలసిందిగా ప్రార్థన.
రేపు
బసవేశ్వర స్వామి దేవస్థానంలో అక్క మహాదేవి గ్రూప్ తరఫున ఈరోజు దేవుడికి గాయత్రి దేవి అలంకారం చేయబడింది. ఇలాగే పది రోజులు ఆ, అలంకారాలు చేసి దేవుడికి అభిషేకం జరుగుతుంది. లోపల బసవేశ్వరుడికి ఒక అలంకారము, ఇక్కడ బయట అమ్మవారికి ఒక అలంకారం జరుగుతుంది. అందరికీ Dasara శుభాకాంక్షలు.
అందరికీ అనేక దేవాలయం ముందు గాయత్రి మాత యొక్క అలంకారం చాలా అద్భుతంగా చేస్తున్నారు. అక్క మహాదేవి మహిళా మండలి వాళ్ళందరికీ కూడా ఆ దుర్గామాత యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. ఈ గ్రామంలో palamaner మన గ్రామంలో చాలా అద్భుతంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి మన యొక్క బసవేశ్వర స్వామి దేవాలయంలోని Veerashaiva welfare association, Basaveshwara Swamy temple association వీరందరికీ కూడా అలాగే మరి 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 అక్క మహాదేవి మహిళా మండలి వాళ్ళకి ఆ దుర్గామాత యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. కార్యక్రమం సరిపోలేదు. బలో భారత్ మాతాకి, బలో భారత్ మాతాకి. పెద్దల్ని ఇంకోసారి పరిచయం చేస్తాను. నాకు కుడివైపున చివర కూర్చున్నారు గంటే శివన్న గారు. వారు ఎరువుల వ్యాపారం, సిమెంట్ వ్యాపారం. వారి నాన్నగారు నాగలింగయ్య గారు. వారందరూ కూడా మన దేవాలయం కోసం, మన ధర్మం కోసం ఎంతో కృషి చేస్తున్నారు. వారి కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా ఈ దేవాలయం అభివృద్ధి కోసం కృషి చేశారు. అలాగే ఆనంద్ తీర్థరావు గారు, వారు జీవిత బీమా ఎల్ఐసి నుంచి రిటైర్డ్ అయ్యారు. వారు చిన్నప్పటి నుంచి కూడా ఆర్ఎస్ఎస్ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ జిల్లా బాధ్యతలు తీసుకొని పనిచేశారు. అలాగే ఈ చివర నాకు ఎడమవైపు ఉన్నవారు శ్రీ ప్రభాకర్ రాజు గారు. వారు గ్రామీణ బ్యాంకులో సీనియర్ మేనేజర్గా పనిచేస్తున్నారు. మీరు చూస్తున్నారు అందరూ కూడా. దాంట్లో మన దేశం యొక్క ఇంతకుముందు ఎలా ఉండింది, ఇప్పుడు ఎలా ఉంది, ఏంటి అనేది మనకు సచిత్ర పరిచయంగా సారు వివరిస్తారు. మనమందరం శ్రద్ధగా విందాం. దానికన్నా ముందు నేను ఒక శ్లోకం చెప్తా, మీరందరూ పలకాలి. హిమాలయం సమారభ్య చెప్పండి. హిమాలయం సమారభ్య యావదిందు సరోవరం, యావదిందు సరోవరం తం దేవ నిర్మితం దేశం, తం దేవ నిర్మితం దేశం హిందుస్థానం ప్రచక్షతే, హిందుస్థానం ప్రచక్షతే.
యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. రత్నాకర దౌతపదాం హిమాలయ కిరీటిని బ్రహ్మరాజర్షి రత్నాఢ్యాం వందే భారతమాతరం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీకందరికీ కూడా Dasara శుభాకాంక్షలు. అలాగే ఈ Dasara ను దేవీ నవరాత్రులని, శరన్నవరాత్రులని కూడా అంటూ ఉంటారు. అంటే తొమ్మిది రోజుల పాటు ఈ పండుగ జరుగుతుంది. పెద్ద పండుగ చెప్పాలంటే మామూలుగా మన పండుగలంతా ఒక రోజు రెండు రోజులు ఉంటాయి. ఈ Dasara పది రోజుల పాటు పండుగ. అందుకే Dasara అంటే పది రాత్రులు, పది రోజులు జరుగుతుంది. భారతదేశము మనకు రెండు రకాల భక్తి ఉండాలి. ఒకటేమో దైవభక్తి, అది ఎలాగో మనకందరికీ ఉంది. మనమందరం కూడా ఆ దైవ కార్యక్రమాల్లో పాల్గొంటున్నాము, జీవితాంతము పాల్గొంటాము. ఈ దైవభక్తితో పాటు దేశభక్తి కూడా ఖచ్చితంగా ఉండాలి. ఎందుకోసం ఉండాలి దేశభక్తి? దైవభక్తి అంటే దేవుడు మనల్ని కాపాడుతాడని, మన కోరికలు తీరుస్తాడని, మన కష్టాలను తీరుస్తాడని దైవభక్తి కలిగి ఉంటాం. మరి దేశం పట్ల ఎందుకు భక్తి ఉండాలి? ప్రపంచంలో అనేక దేశాలు ఉన్నప్పటికీ కూడా మన దేశంలో మాత్రమే దేశాన్ని మాతృ స్వరూపంగా, తల్లిగా భావించి పూజిస్తాము, ఆరాధిస్తాము. అందుకే మన దేశాన్ని మనము భారత మాత అంటాం. ఇంకెక్కడ ప్రపంచంలో ఇట్లా తల్లిగా భావించేటువంటి సంస్కృతి లేదు, ఒక భారతదేశంలో తప్ప. కాబట్టి మనమందరం కూడా మన దేశాన్ని తల్లిగా, దేవతగా ఆరాధిస్తాము, పూజిస్తాము. ఎందుకోసం దేశభక్తి కలిగి ఉండాలంటే మనది హిందూ సంస్కృతి. ప్రపంచంలోనే ఉన్నతమైనటువంటి సంస్కృతి ఏదైనా ఉంది అంటే అది కేవలం హిందూ సంస్కృతి మాత్రమే. కాబట్టి ఇటువంటి హిందూ సంస్కృతి పాటించేటువంటి ప్రజలు ఉండాలి, హిందువులు. అటువంటి ప్రజలు ఉండాలంటే వాళ్ళకు ఒక భూభాగం ఉండాలి. మనకంటూ ఒక భూభాగం లేకపోతే హిందువులు నివసించి ఎక్కడ నివసించాలి? హిందూ సంస్కృతి ఎలా కాపాడబడాలి? హిందూ దేవాలయాలు ఎలా ఉంటాయి? కాబట్టి దేశం ఉండాలి. ఇప్పుడు మనకు భారతదేశం ఉంది. పైన రాశారు, ధర్మభూమి, కర్మభూమి, జ్ఞానభూమి, పుణ్యభూమి, వేదభూమి మన భారత భూమి. ఈ భారతదేశం, ఈ భారత మాత అనేక మంది మహాత్ములకు, పుణ్య పురుషులకు, పురాణ పురుషులకు జన్మనిచ్చినటువంటి తల్లి.
మనకందరికీ ఆరాధ్య దైవం శ్రీరామచంద్రుడు ఉన్నాడు. శ్రీరామచంద్రుడు మనందరికీ ఆరాధ్య దైవం. రాముడు జన్మించే కొన్ని కోట్ల సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా మనమందరూ శ్రీరాముడిని కొలుస్తున్నాము. భారతదేశంలో కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు శ్రీరాముని గుడి లేనటువంటి ఊరు లేదు. శ్రీరాముడు జన్మించాడు, అయోధ్యలో జన్మించాడు. అయోధ్య ఎక్కడుంటే ఉత్తరప్రదేశ్. ఇందుకోసం కర్ర ఉత్తరప్రదేశ్ ఇక్కడ ఉంది. మన భారతదేశంలో ఉత్తర భాగంలో ఇక్కడ అయోధ్య ఉంది. అయోధ్యలో సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి కౌసల్యాదేవి గర్భంలో దశరథ మహారాజు యొక్క జ్యేష్ఠపుత్రుడుగా జన్మించాడు ఆయన. శ్రీకృష్ణ భగవానుడు కూడా ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి మధురలో జన్మించాడు. మధుర మధురలో ఉన్నటువంటి శ్రీకృష్ణుడి యొక్క జన్మభూమిలో ఉన్న ఆలయాన్ని కూడా ఔరంగజేబు కూల్చివేశాడు. ఇప్పటికి కూడా మనం అక్కడ వెళ్తే పక్కనే ఒక మసీదు ఉంటుంది, పోలీస్ ప్రొటెక్షన్ ఉంటుంది, అవన్నీ చూసుకొని దాటుకొని మనం వెళ్ళాల్సి వస్తుందన్నమాట. అక్కడ కృష్ణ జన్మస్థానంలో ఉన్నటువంటి మందిరాన్ని కూడా కూల్చివేయబడింది ఔరంగజేబు ద్వారా. ఆ శ్రీకృష్ణుడు కూడా తర్వాత ద్వారకలో, గుజరాత్లో ఉన్నటువంటి ద్వారక ఇక్కడ వస్తుంది, గుజరాత్ ద్వారకా నగరాన్ని నిర్మించాడు శ్రీకృష్ణుడు. ద్వారకలో ఉన్నటువంటి శ్రీకృష్ణుడు నరకాసురుని చంపడానికి ప్రాక్ జ్యోతిష్యపురం అని చెప్పి ఇలా ఇలా వస్తూ కటక్ అక్కడ దాకా మొత్తం ఇటువైపు దక్షిణం నుండి ఉత్తరం వైపు, సారీ పడమర నుండి తూర్పు వైపు, అంటే శ్రీరామచంద్రుడేమో ఉత్తరం నుండి దక్షిణం వైపుకు, శ్రీకృష్ణుడేమో ఇటువైపు నుండి ఇటువైపుకు నడయాడినటువంటి పవిత్ర భూమి మనది. ఆ విధంగా అనేక మంది మహాపురుషులు ఇక్కడ జన్మించారు. తర్వాత మనము హిందువులం ప్రకృతిని పూజిస్తాం, మనం తీర్థయాత్రలు చేస్తుంటాం. తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ప్రవహిస్తూ రాజమండ్రి వద్ద వచ్చి సముద్రంలో కలుస్తుంది. దానికి కూడా పుష్కరాలు జరుగుతుంటాయి. భద్రాచలము, ధవళేశ్వరము ఇలాంటి అనేక పుణ్యక్షేత్రాలు ఆ నదీ తీరంలో, మన పుణ్యక్షేత్రాలని నదీ తీరాల్లో వెలిసాయి. అలాగే కృష్ణానది, కృష్ణానది కూడా కర్ణాటకలో పుట్టి చాలా ఉపనదులను కలుపుకుంటూ అలా అలా ప్రవహిస్తూ దాదాపు వెయ్యి ఎనిమిది వందల కిలోమీటర్లు ప్రవహిస్తూ మన విజయవాడ దగ్గర వచ్చి కృష్ణమ్మ గంగాసాగరంలో కలుస్తుంది. ఇట్లా మన అనేక నదులు మనకు గండకీ నది ఉంది. గండకీ నది అసలు సాలగ్రామ శిలలు గండకీ నదిలో దొరికేటువంటి గండకి. నర్మదా నది చెప్పాను ఇందాక, నర్మదా దర్శనం, అందులో శివలింగాలు దొరుకుతాయి నర్మదా నదిలో కూడా. దాన్నే రేవా నది అని కూడా అంటారు. ఇట్లాగా మొత్తము భారతదేశం మొత్తము. తర్వాత కావేరీ నది ఉంది. కావేరీ కూడా కర్ణాటకలో కొడుగు జిల్లా పశ్చిమ కనుగొన్నటువంటి ట్రింకోమలి అనే చోట ఓ శక్తిపీఠం ఉంది. అక్కడ అమ్మవారి పేరు శాంకరీదేవి, శంకరుడి భార్య కాబట్టి శాంకరి.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
పేపర్.
చాలా చక్కగా మనందరికీ కూడా జ్యోతిర్లింగాలు, శక్తిపీఠాల గురించి ప్రభాకర సార్ గారు చాలా చక్కగా వివరించారు. వారికి చిరు సన్మానం మన
సార్ కొంచెం అట్లా వస్తే మేక్ మేకప్ చేస్తాను సార్. నా ఇటు చూడండి, మీరు చూడండి ఇట. సార్ పౌడర్ కొంచెం తక్కువైంది సార్.
సామూహిక అన్నపూర్ణేశ్వరి మాతకి పుష్పార్చన ఉంటుంది. ఇక్కడ అంతా వ్యవస్థ చేయబడుతుంది. భక్తులందరూ కూడా ఏమి తీసుకురావాల్సిన అవసరం లేదు. వారికి ఒక అమ్మవారి ఫోటో, తర్వాత పుష్పాలు ఇవ్వబడతాయి. స్వామివారి ద్వారా అర్చన చేయబడుతుంది. కాబట్టి ఆ పుష్పార్చనలో ప్రతి ఒక్కరూ పాల్గొనే విధంగా మన తోటి వారిని, మన బంధువుల్ని ఇంకా ఆహ్వానించి వాళ్ళందరి చేత కూడా చేయించేటువంటి అవకాశం అక్క మహాదేవి గ్రూప్ వారు, మరి బసవేశ్వర స్వామి టెంపుల్ ట్రస్ట్ వాళ్ళు, వీళ్ళందరూ కూడా ప్రయత్నం చేసి ఎక్కువ మంది పాల్గొనే విధంగా ప్రయత్నం చేద్దాం. అలాగే ఇరవై ఆరో తేదీ లక్ష్మీదేవికి కుంకుమార్చన జరుగుతుంది. పుష్పార్చనకేమో యాభై రూపాయలు ఇచ్చి రుసుము చెల్లించి పాల్గొనాలా. అభిషేకానికి ఎవరైతే ఇచ్చారో వాళ్ళేమి ఇవ్వాల్సిన అవసరం లేదు. అదేవిధంగా లక్ష్మీదేవి పూజ ఇరవై ఆరో తేదీ శుక్రవారం రోజు వస్తుంది. ఆ రోజు కూడా కుంకుమార్చన, సామూహికమైనటువంటి కుంకుమార్చన జరుగుతుంది లక్ష్మీదేవికి. కాబట్టి అందరూ పాల్గొనవచ్చు దాంట్లో కూడా. దానికి వంద రూపాయలు రుసుము చెల్లించి పాల్గొనాలి. అభిషేకానికి ఎవరైతే ఇచ్చారో వాళ్ళు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇది గమనించ ఎనిమిది గంటలకి కార్యక్రమం సామూహిక పుష్పార్చన ప్రారంభమవుతుంది.
శ్రీశైలం మనందరూ చాలా మంది చూసింటాం. ఏ రాష్ట్రంలో ఉంది? ఆంధ్రప్రదేశ్. శ్రీశైలం.